Praise the lord అందరికీ. ఈ దినాల్లో మనం సిలువ ధ్యాన వాక్యాలు ఎక్కువగా వింటా ఉన్నాం కాబట్టి మన ఛానల్ వ్యూవర్స్ కూడా ఈసారి సిలువ ధ్యాన వాక్యాలు అందించాలని మేము ఆశపడుతున్నాం. మరి యేసయ్య సిలువలో పలికిన 7 మాటలో మొట్టమొదటి మాటని మనం ధ్యానించుకుందాం. మరి మొట్టమొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. మరి ఈ యొక్క సన్నివేశాన్ని మనం ఊహించుకుందాం, అక్కడ ఏమైంది అనేది. అక్కడ సేనాధిపతులకి సైనికులకి సిలువ వేయడం అనేది అస్సలు కొత్త ఏమీ కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరు క్రిమినల్స్ని వాళ్ళు అక్కడ గొల్గోతా కొండ దగ్గర తీసుకెళ్లి సిలువ వేస్తారు. ఇది రోమన్ ఎంపరర్స్కి ఉన్న డ్యూటీ అన్నమాట. సేనాధిపతులకి ఇది ఒక డ్యూటీ, ఒక ఆనవాయితీ. సో ఎవరైతే సిలువ వేస్తున్నారో వారికి ఎలాంటి ఎమోషన్స్ ఉండవండి, చాలా క్రూయల్గా చంపేస్తూ ఉంటారు. వాళ్ళ చేతుల్లో కాళ్ళలో మేకులు దిగ్గొట్టి ఆ సిలువని పైకి లేపి ముందుకి వెనక్కి ఇలా ఇలా తోస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే అది కరెక్ట్ గోతులో పడడానికి, అంటే సిలువ కరెక్ట్ ప్లేస్మెంట్ అవ్వడానికి అనమాట. సో అంత బ్రూటల్లీ క్రూయల్గా చంపేస్తూ ఉంటారు. చంపేశాక వారి పని ఏంటంటే, అంటే చనిపోరు, అప్పటికి మనుషులు చనిపోరు. వారి పని ఏంటంటే సిలువ వేసేసాక వాళ్ళు కూర్చొని టైం పాస్ చేసుకుని వాళ్ళు జోకులు వేసుకుంటారు. ఈ లోపు సిలువ వేసిన మనుషులు ఆ యొక్క బాధను అనుభవిస్తూ వారికి ఉన్న పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ వారి బాధను అంతా చెప్పుకుంటూ చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఆ యొక్క సేనాధిపతులు ఉంటా ఉంటారు, జీవిస్తూ ఉంటారు. ఆయన ఏం పట్టించుకోకుండా వీరి పని వీరు కానిస్తూ ఉంటారు. వారు చనిపోయేదాకా వారు అక్కడ డ్యూటీ చేయడమే వీరి యొక్క పని. అయితే ఆ రోజు చాలా భిన్నంగా జరిగింది. అది ఏంటి అని అంటే, ఇద్దరు క్రిమినల్స్ మధ్యలో యేసయ్య సిలువ వ్రేలాడుతూ ఉన్నారు. అలాంటి టైంలో ఈ దొంగ బూతులు మాట్లాడొచ్చు, ఆ పక్కనున్న దొంగ కూడా బూతులు మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే వీరు క్రిమినల్స్, వీరికి అలవాటే. కానీ యేసయ్య దగ్గర నుంచి ఒక పవర్ఫుల్ వాయిస్తోని ఏమని వచ్చిందంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని అన్నారంట. వెంటనే ఈ సేనాధిపతులకి అర్థం కాదు, ఏంటి ఈయన ఎవరితోనో మాట్లాడుతున్నారు అనే సిచ్యువేషనే అనుకుంటారు. కానీ ఆ మనుషులు కూడా దేవుని మహిమపరచడం జరుగుతుంది. ఆయన ఏమంటారంటే, ఈయన నిజంగా మనుష్య కుమారుడు అని వారు కూడా వారి నోటితో ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ టైంలో యేసయ్య ఎందుకు ఆ మాట అన్నారు, ఎవరితో అన్నారు అనేది ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఆయన ఏమన్నారండి, తండ్రి వీరేమి చేయుచున్నారో, తండ్రి అని అక్కడ సంబోధించడం జరిగింది. అంత బాధలో అంత పెయిన్లో కూడా తన తండ్రితో ఉన్న సహవాసం ఆయన కోల్పోలేదు. అయితే తండ్రితో ఉన్న తన ప్రేమ అలాంటిది ఎవరైనా మనల్ని బాగా ప్రేమించారనుకోండి, మనం తప్పు చేసినా ఇమీడియట్గా క్షమిస్తారు, అంతేగాని పగలు కక్షలు పెట్టుకోరు కదండి. తన తండ్రి అయిన కుమారుడి ఎల్ల కూడా అదే ప్రేమ కొనసాగుతుంది. తండ్రితో ఆయన ప్రార్థిస్తున్నారు. ఏమని ప్రార్థిస్తున్నారు అని అంటే, తండ్రి అక్కడ యేసయ్య అక్కడ నా పరమ తండ్రి, నా క్రియేటర్ అని, సృష్టికర్త, లేకపోతే మహాత్ముడా అని పిలవట్లేదు. కానీ మనం తండ్రితో ఎలా మాట్లాడుతున్నాము తండ్రి అని, ఆయన కూడా అలానే చాలా సాఫ్ట్గా తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేస్తున్నారు. ఈ తండ్రి అనే పదాలు ఏ ఏ టైమ్స్లో ఆయన యూజ్ చేశారనేది ఈరోజు మనం చూద్దాం. మార్కు సువార్త 14 అధ్యాయం 36 వచనంలో ఏమని ఉంటుందంటే, నాయన తండ్రి అని గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ మీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని ప్రార్థిస్తారు. అలాగే రోమా 8:18లో అబ్బా తండ్రి అని ప్రార్థిస్తారు. అబ్బా అనగా అరబిక్ లాంగ్వేజ్లో తండ్రి అని అర్థం. అంటే ప్రతి ప్రార్థనలో ఆయన తండ్రి అనే ఒక మాటని సంబోధించడం మనం చూస్తాం. ఎంతో విశ్వాసం, ఎంతో నమ్మకం, ఎంతో ధైర్యం ఉంటే గాని తండ్రి అనే పదాన్ని మనం వాడం, తండ్రి అనే మాటతో మనం ప్రార్థించం. అలాగే శిష్యులకి కూడా పరలోక ప్రార్థన ఎలా నేర్పించారండి? పరలోకమందున్న మా తండ్రి అని చెప్పేసి శిష్యులకి కూడా ప్రార్థన నేర్పించారు. అంటే దేవా తండ్రి పరిశుద్ర అలా కాకుండా తండ్రి అని అంటే క్యాజువల్గా మనం మన ఇంట్లో వారితో ఎలా మాట్లాడతామో అలాగే దేవునితో కూడా సంభాషించవచ్చు అని ఒక రుజువు కూడా ఆయన చూపించినట్లే. అయితే తండ్రి కోసం ఇప్పటిదాకా ధ్యానించుకున్నాం కదా, వీరేమి చేయుచున్నారు, అందులో వీరు అనే వారిలో ఎవరెవరు ఉండుండొచ్చు అనేది ఈరోజు మనం ధ్యానించుకుందాం. వీరు అనే మాటలో ఫస్ట్ ఎవరుంటారంటే సేనాధిపతులే ఉంటారు. ఎందుకంటే వారి డ్యూటీ ఏంటంటే చాలా క్రూయల్గా చంపడమే వారి డ్యూటీ. అది వాళ్ళ డ్యూటీ కాబట్టి వాళ్ళకి మానవత్వం ఇవేమి ఉండవు, చాలా చంపడమే వాళ్ళ యొక్క ధ్యేయం అనమాట. వారికి జీతం వస్తుంది, అందుకే వారు ఆ పని చేస్తున్నారు. ఆ టైంలో కూడా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వీరిని క్షమించండి అని సేనాధిపతులు సైనికులను కూడా జ్ఞాపకం చేసుకుంటారు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 54వ వచనంలో ఏమని చెప్తారని అంటే, అక్కడ ఉన్న సేనాధిపతులు కూడా యేసయ్యని ఘనపరుస్తారు. నిజముగా ఆయన దేవుని కుమారుడని చెప్పుకునిరి. నిజంగా ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఆ మనిషి చనిపోతున్నప్పుడు కూడా ఆ వ్యక్తి యొక్క మనసుని వీరు గ్రహించారు, దేవుని యొక్క మహిమపరిచారు అని అంటే దేవుడు నిజంగా ఎంత ప్రేమమయుడు. అలాంటి ఘోరమైన సిచ్యువేషన్ మనకే కానీ కలిగితే మనం ఆ కుటుంబాన్ని ద్వేషిస్తూ ఉంటాం. వీరు నాశనం అయిపోవాలి, ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలని మనం చాలా బ్యాడ్గా మనం వారి కోసం మాట్లాడుతూ ఉంటాం. కానీ యేసయ్య వారిని క్షమించమని ప్రార్థించారు. నెక్స్ట్ ఇంకెవరై ఉంటారు వీరు అనే వారిలో?
వీరు అనే వారిలో పిలాతు కూడా ఉన్నాడు. పిలాతు ఒక హై పొజిషన్లో ఉన్నాడు, అంటే ఒక పాలిటిక్స్లో ఉన్నట్టు ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక మినిస్టర్. ఆయన ఏమంటాడంటే, ఈ మనిషిలో నాకు ఎలాంటి దోషం కనిపించడం లేదు, ఈయన ఒక నిర్దోషి, అయినను మీరు ఈయనని సిలువ వేయాలని కోరుకుంటున్నారా అని అంటే యూదా మత జనాంగం వారందరూ అవును వీడిని సిలువ వేయాలి, సిలువ వేయాలి అని అరుస్తూ ఉంటారు. ఈ యొక్క మాటలకి, ఈ యొక్క జనాంగానికి ఈయన భయపడి ఈయన ఏం చేస్తారంటే యేసయ్యని సిలువకి అప్పచెప్తారు. కొరడాలతో కొట్టించమని చెప్తారు, అలాగే సిలువకి అప్పగిస్తారు. జనసమూహం అందరూ చూస్తుండగా ఆయన చేతులు కడుగుకొని ఈ యొక్క నిర్దోషి యొక్క పాపము నా మీద రాకూడదు అని చెప్పేసి జనాలందరూ ఎదుటనే ఆయన చేతులు కడుక్కుంటారు. అందుకనే పిలాతు కొరకు కూడా ఆయన ప్రార్థిస్తారు, ఆయన క్షమించమని దేవుణ్ణి వేడుకుంటారు. ఇంకా ఎవరై ఉండొచ్చు? ప్రధాన యాజకులు, పెద్దలు. వీళ్ళు అసలు ప్రధానంగా సిలువ వేయడానికి మెయిన్ రీజన్ అన్నమాట. ప్రతి ఇన్సిడెంట్లోని వీరు కారకులే. ఎందుకు అనంటే దేవాలయంలో వారు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అక్కడ వచ్చి యేసయ్య ఖండించడం జరుగుతుంది కదా, అక్కడ నుంచి వారు పెట్టుకున్నారన్నమాట, ప్లాన్ వేసుకున్నారు, ఈయన్ని ఎలా అయినా సిలువ వేయాలి, చంపేయాలి, ఇతను ఏంటి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, మాకు నా పరువు పోతుంది అని వారు భయపడి వారు ప్లాన్ చేసుకొని శిష్యులలో ఒక్కడైన ఇస్కరియోతు యూదాని పట్టుకొని వాళ్ళకి 30 వెండి నాణాలు ఇస్తాము అని చెప్పేసి లాక్కుంటారు. అంటే ఆయన మోహపడతాడు 30 వెండి నాణాలకి. సో మనిషి కుమారుడు సో అండ్ సో ప్లేస్లో ఉంటారు, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు అని చెప్పేసి ఒక ఒడంబడిక కుదుర్చుకుంటారనమాట. ఆ గెత్సెమనే తోటలో వారు ప్రార్థిస్తుండగానే ఈ ఇస్కరియోతు యూదా వచ్చి యేసయ్యని ముద్దు పెట్టుకుంటారు. అక్కడికక్కడే వారు యేసయ్యని పట్టుకొని పిలాతు దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది మెయిన్ కారణం. అలాంటి వారిని కూడా క్షమించమని దేవుడు అక్కడ వేడుకోవడం జరుగుతుంది. మరి ఇంకెవరై ఉండొచ్చు? పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకాయులు. వీరైతే మొదటి శత్రువులు అనమాట. అసలు వీరు ఎలాంటి వారు అని అంటే, వారు ఎలాంటి వారంటే సున్నము కుట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగుపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నది. సో వారు బయటికి మేము చాలా మంచివాళ్ళు, మేము చాలా నీతిమంతులం అని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళ లోపల ఎలా ఉందంట అండి, చచ్చిన శవం వలె ఎముకలతో నిండి ఉందంట. అంటే ఎంత బ్యాడ్ స్మెల్, ఎవరైనా చనిపోయారు అనుకోండి, వారు చూడడానికి వెళ్తే మనకి ఒక బ్యాడ్ స్మెల్ ఎలా అయితే డీకంపోజ్డ్ స్మెల్ ఎలా వస్తుందో వారి దగ్గర అలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు దృష్టిలో పెట్టుకొని దేవుడు వారిని కూడా క్షమించాలని కోరుకుంటున్నారు. మరి వీరు అనే మాట వారిలో ఇంకా ఎవరున్నారంటే మీరు నేనే. మన పాపాల వల్లే కదా ఆయన సిలువ వేయబడాల్సి వచ్చింది. మనం కానీ నిర్దోషంగా ఉంటే ఆయనకి అంత బాధ రాకపోయేది. కానీ నీ నా పాపాల కోసం ఆయన సిలువ మీద వ్రేలాడి నీ నా పాపాలు ఆయన మీద వేసుకుని మనందరి పాపాల నిమిత్తం వెల చెల్లించారు, మనందరినీ నీతిమంతులు చేయడానికి. మరి మనం కూడా ఒక రకంగా కారకులమే. మనం కూడా నీతిమంతులుగా చేయబడడానికే ఆయన ఆ రోజు సిలువ వేయబడ్డారు. మరి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. అసలు ఆ క్షమాగుణం అనేది యేసయ్యలో ఉన్న ప్రధాన క్వాలిటీ. మరి ఎంతమంది క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం క్షమాపణ కలిగి ఉన్నామండి? ఈ రోజులో క్షమించే తత్వం అనేది ఎవరికీ లేకపోలేదు, అసలు ఎవరికీ లేదు. ఎందుకంటే మనకి చాలా యాంగర్ ఇష్యూస్ అన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి కోపం, ఆవేశం, ఆ ఆవేశం అన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఎవరైనా ఏదైనా మాట అంటే మనం పడలేం, తీసుకోలేం, ఇమ్మీడియట్గా రివెంజ్ దాకా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ యేసయ్య చాలా బాగా ఉపమాన రీతిలో శిష్యులకి అలాగే ప్రజలందరికీ చక్కగా బోధించారు. ఒకవేళ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 18వ అధ్యాయం 23 నుంచి 35 వచనాల్లో ఏముంటది అని అంటే, ఒకరు వెల చెల్లించలేకపోతే వారికి ఒకరు ప్రాధేయపడతారు, వారిని క్షమిస్తారు. ఎవరైతే క్షమింపబడ్డారో వారి దగ్గర కూడా డబ్బులు తీసుకున్న వారు ఉంటారు కదా, వారిని మాత్రం ఇతను క్షమించరు. అందుకనే యేసయ్య అక్కడ అలాంటి ఉపమానం చెప్పారు. మనం క్షమించబడాలి అని అంటే మనం కూడా ఇతరుల్ని క్షమించాలి అనే ఒక ఉపమానాన్ని చెప్పారు. యేసయ్య మనకి ఈ క్వాలిటీ మనకి నేర్పిస్తున్నారు. సిలువలో పలికిన మొదటి మాటలో మనం నేర్చుకోవాల్సింది క్షమాపణ. మరి ఈ దినాల్లో మనం అందరినీ క్షమిద్దాం. మన యొక్క పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి, దేవా నువ్వు నా కొరకు చనిపోయారు, మళ్ళీ తిరిగి లేచినందుకు మీకు వందనాలు. ఈ రోజున మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకు వందనాలు. సిలువలో పలికిన మొదటి వాక్యం వల్ల, మొదటి వాక్కు వల్ల మా జీవితాల్లో క్షమాపణ అనే ఒక మాటని, ఒక గుణాన్ని మేము తీసుకొని స్వీకరించి మా జీవితాలలో మేము ఇంప్లిమెంట్ చేసుకోవడానికి కృప చూపించండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.